అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తను పంచుకుంటారు. ఇక చలిక గడుపుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. గందరగోళం చెందకండి. వ్యవస్థను బట్టి పనులను చేయండి. మీరు కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహ విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకుని నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండండి. ఈరోజు సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. పనితీరు మెరుగ్గానే ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం అనేది రావడం జరుగుతుంది. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలున్నాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. అవగాహన కలిగి ఉండడం చాలా అవసరము. మీరు ఈ రోజు ఎక్కువగా మీ పదాలను ఎవరితో కూడా పంచుకోకూడదు. ఈ రోజు రాశివారిలో మాత్రము కొంతమంది వ్యతిరేకంగా కొంత కుట్ర చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. మీరు జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా ఈ రోజు పంచుకోకూడదు. తొందరపాటుతోటి మరి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. ఈ రోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి ఈ రోజు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. ఈ రోజు దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. లేకపోతే మాత్రము మీ కోపం కారణంగా మీ గొడవలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పని శైలి యొక్క వైరుధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈ రోజు మరియు ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు ప్రమోషన్ గురించి పని ప్రాంతంలో కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశాలు ఉద్యోగస్తులకైతే మరి లభిస్తాయి. ఈ రోజు రాశి వారిలో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మీరు ఈ రోజు చక్కని పరిస్థితులు అనేవి మీకు రావడం కూడా సంభవం అవుతుంది. అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అనేవి కూడా రావడం అనేది జరుగుతుంది. అనేక వ్యక్తుల నుండి కూడా ఈ రోజు మీరు మరి మంచి సంభాషణను జరిపే అవకాశాలు కూడా మరి ఈ రోజు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు కుటుంబానికి మీరు మంచి సమయం అయితే అందించాల్సి ఉంటుంది. అయితే అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఈ రోజు మీ భార్య పిల్లలను చక్కగా సాయంత్రం పూట మంచి సమయానికి బయటకు తీసుకొని వెళ్ళేటటువంటి మరి ప్రయత్నాలు మీరు సఫలీకృతం అయితే అవుతారు. మీరు మంచి ఫలితం కూడా దక్కే విధంగా మీరు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. అనవసరమైనటువంటి మరి విషయాలలో మీరు ఈరోజు సూచనలు, సలహాలు వంటివి మాత్రం ఇవ్వకుండా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారు ఎక్కువగా మరి అనవసరమైన విషయాలను దూరంగా ఉంచితేనే మంచిది. లేకపోతే మాత్రం పరిస్థితులు దిగజారిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు సీనియర్ వ్యక్తుల నుండి సలహా తీసుకోవాల్సి రావచ్చు. అనుభవం ఉన్న వ్యక్తుల నుండి కూడా సలహా తీసుకోవాల్సి రావచ్చు.
కుటుంబంలోని మరి పిల్లలు తమ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు తమ ప్రియమైన వారిని కలవడానికి ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు కొంతమంది వ్యక్తులను ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారు మాత్రం ప్రియమైన వారిని కలుసుకొని మంచి సమయం గడుపుతారు. ఇక రోజు ముఖ్యమైన పనుల కోసం తక్కువ దూరం ప్రయాణానికి వెళ్లే అవకాశాలు కూడా ఈ రోజు రాశి వారికి అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు రాశివారు ముఖ్యమైనటువంటి వస్తువులు ఏదైనా పోగొట్టుకున్నట్లయితే కనుక దాన్ని తిరిగి పొందొచ్చు. అవి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఇక కుటుంబ సభ్యునికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడంలో బిజీగా ఉంటారు. ఏదైనా శుభకార్యమైనా సరే లేదా శుభ సంఘటన గురించి అయినా సరే కుటుంబంలో ఈ రోజు చర్చించే అవకాశం అయితే మీకు లభిస్తుంది. ఈ రోజు రాశివారి పనులను కొన్ని అడ్డంకులు అయితే ఉండొచ్చు, కానీ సీనియర్ సభ్యులలో ఒకరి సాయంతో అధిగమించడానికి మీరు ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు మీరు ఒకరి భూమి లేదా భవనాన్ని కొనుగోలు చేయబోతున్నట్లయితే దాని ముఖ్యమైన పత్రాలను మీరే తనిఖీ చేయాలి. ఈ రోజు మీ కుటుంబం నుండి ఫోన్లో కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఇంతకు ముందు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే దాని నుండి మీరు పూర్తి ప్రయోజనం అయితే పొందే అవకాశాలు మాత్రం ఎక్కువగానే ఈ రోజు మరి కనిపిస్తున్నాయి. ప్రియమైన వ్యక్తి మీపై కోపంగా ఉంటే మీరు వారికి బహుమతి పంపొచ్చు. ఈ రోజు కుటుంబ సభ్యుల నుండి పూర్తి సహనాన్ని పొందుతారు. ఈ రోజు రాస్తారు మీ సంతోషంగా ఉండటానికి ఎక్కువ ప్రయత్నాలు కూడా కొనసాగించేటటువంటి అవకాశాలు ఎక్కువగానే మరి కనిపిస్తున్నాయి. ప్రియమైన వ్యక్తి మీపై కోపంగా ఉంటే వారికి బహుమతిని అందించి కోపాన్ని శాంతపరచడానికి ప్రయత్నాలు అయితే చేయవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. ఈ రోజు రాశివారి ఉద్యోగులు, వ్యాపారాలు ఎవరైతే ఉంటారో వారి పనులన్నీ కూడా మరి చక్కగా ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా తొలగించుకొని వాటిని అధిగమించి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈరోజు ఎక్కువగా ఒకరి భూమి లేదా భవనానికి కొనుగోలు చేస్తున్నట్లయితే కనుక జాగ్రత్త. ఈరోజు ఒకరి మీరు ముఖ్యమైనటువంటి విషయాల మీద మీరే శ్రద్ధ పెట్టాలి. ఎవరి మీద కూడా మీ పరిభారం అనేది వేయకుండా ఉండాలి. ఇది గుర్తించదగినటువంటి విషయం ఈ రాశి వారికి. ఇక ఈరోజు మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. సంపదను పెంచుకోవడం సాధ్యమవుతుంది. విద్యార్థులు పరీక్షలు మెరుగైన ఫలితాలను సాధించేందుకు ఈరోజు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మనసులోనికి ప్రతికూల శక్తి రాకుండా చూసుకోండి. విద్యార్థులు ఏదైనా కోర్సులో ప్రవేశం పొందాలనుకుంటే మాత్రము ఈ రోజు చాలా శుభప్రదంగానే ఉంది. ఈ రోజు రాశివారి విష్ణు ఆలయంలో కనుక మరి పసుపు బెల్లం సమర్పించినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరిగి మంచి మరి వారికి ఉన్నటువంటి చెడు పరిస్థితుల నుండి బయటకు రావడానికి మార్గాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఇక దాని పరిష్కారాలు కూడా కనుగొని విజయం కూడా సాధిస్తారు. ఉపాధి ధ్యేయంగా పనిచేసే వ్యక్తులు వైఫల్యాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రమోషన్ పొందుతారు. మిమ్మల్ని సంతోషంగానే ఉంచే అవకాశాలు అయితే ఉన్నాయి. స్నేహితులతో ఒకరికి మరి కొంత డబ్బును కూడా ఏర్పాటు చేయాల్సి రావచ్చు. ఉన్నత విద్యకు మరి బాటలు వేయడం కూడా ఈరోజు సాధ్యమవుతుంది. ఈ 86% వరకు అయితే ఈ రోజు అదృష్టం అనేది వరిస్తుంది. లక్కీ సంఖ్య 85 మరియు లక్కీ కలర్ అయితే మరి తెలుపు. పరిహారంలో రాగి పాత్రలో శివునికి నీరు పోసి తెల్ల చందనం సమర్పించడం కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.